మొదటి పేతురు పత్రిక 2:21 త్వర త్వరగా మనం చూసినట్టు, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
మీకు మాదిరి ఉంచిపోయిన. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ ఫ్యామిలీ సహవాసం ద్వారా మీరు నాతో మాతో అందరితో మాట్లాడమని యేసుక్రీస్తు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనం ఇక్కడ చూస్తే దేవుని వాక్యాన్ని చూస్తున్న పేతురు భక్తులైన మరి అపోస్తులైన పేతురు గారు ఏం మాట్లాడుతున్నారంటే, అక్కడ సంఘమునకు రాస్తున్నాడు, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాడు. ఏ మాదిరి అంటే ఆయన ఒక మాదిరి ఉంచిపోయాడు. ఆయన చేసే ఏ విధంగా అయితే నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం నన్ను పోలి నడుచుకోమని చెప్పి పౌలు గారు చెప్తా ఉన్నాడు కదా. అలాగే మనం ఎలా అంటే క్రీస్తు యేసు క్రీస్తు వారే మనకు మాదిరి. ఆయన ఏం మాదిరి అంటే ఇక్కడ అక్కడే అన్నాడు, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి అంటున్నాడు. ఏం బాధపడ్డా? ప్రజల కొరకు, తన సంఘము కొరకు ఏం చేశాడు? ఆయన బాధపడ్డాడు. ఏమండి, మరి ఎన్ని పరిస్థితులు ఆయన బాధలో అనేక రకములైన పరిస్థితులు అనేవి కనపడతా ఉంటాయి. అన్ని పరిస్థితుల్లోంచే ప్రతి ఇబ్బందికరమైన పరిస్థితులే బాధలు అన్నారు. ఏం చెప్పాలి అంతే కదా, బాధలు. ఆయన బాధపడి, ఆయన ఆ రోజు బాధపడ్డాడు. మనకు మాదిరి మనము కూడా మనకు అప్పగించిన సంఘ పరిచర్య విషయంలో కూడా ఏ బాధ అనేది ఖచ్చితంగా ఉంటది. సంఘం ద్వారా బాధే, తర్వాత కుటుంబం ద్వారా బాధే, పరిచర్య ద్వారా బాధే. ఇప్పుడు ఎంత ఇచ్చారంటే అన్నాడు మన డేవిడ్ రాజు అన్న గారు అంటున్నాడు, చిన్నప్పటి నుంచి మొయ్యడమే నా పని అంటున్నాడు. ఇప్పుడు ఏంటి, వాళ్ళ ఇంటి దగ్గర వండడం, ఇలాగన్నీ తీసుకురావడం, ఇదే పని. పాస్టర్ గారికి వండడం అంటే ఈయన తేవడం అంట, ఇదే పని
కోటాలకు.
అక్కడ కోటాలకు కావచ్చు, ఆశ్రయం దగ్గరికి చెప్తా ఉన్నాడు. నేను అన్నాను, అన్నా నీకు గొప్ప భాగ్యం ఇచ్చాడు, నీకు కృప ఇచ్చాడులే అని చెప్తున్నాను. కాబట్టి ఇది ఒక ఎంతో ఆయన ప్రయాసపడుతున్నారు, బాధే. మరి ఈ పని చేయడం అంటే చాలా బాధగా ఉంటుంది ఈ వయసులో. అయినప్పటికీ ఎవరి కోసం అంటే నీ కుటుంబం కొరకు, నీ సంఘము కొరకు, దేవుడు నీకు అప్పగించిన పని కొరకు బాధపడడంలో ఎవరి కోసమో బాధపడటం లేదు. యేసుక్రీస్తు వారు తన పిల్లల కొరకు, తన సంఘం కొరకు బాధపడ్డాడు. అదే మాదిరి మనల్ని కూడా ఉంచి నీకు అప్పగించిన దాని కొరకు మనం బాధపడాలి, ఎంత కష్టమైన దాన్ని భరించాలి అనేది మన ప్రభువుని చూసి మాదిరిగా ముందు కొనసాగాలనేది మనం చూస్తున్నాం ప్రియులారా. మంచిది.
చూద్దాం. నేను కొన్ని మాటలు త్వర త్వరగా మీకు తెలియపరుస్తాను. యేసుక్రీస్తు వారి యొక్క మాదిరిగా మనం చూస్తే ప్రియులారా, దాంట్లో నుండి ప్రార్థన అనే దాన్ని తీసుకుందాం. ఏంటంటే ఆయన మాదిరి ఏంటంటే ముందు ఆయన ప్రార్థన, ఆయన బోధించటం, పగలు రాత్రి ప్రార్థించటం, ఈ రెండు ప్రభువారు చేసిన కార్యాలు మనం చూస్తున్నాం. ఆయన పగలంతా బోధిస్తున్నాడు, సువార్త పరిచర్య చేస్తున్నాడు, రాత్రికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. అందుకనే ప్రార్థనల యొక్క కొన్ని అనుభవాల్లో నుండి మనం చూద్దాం ప్రియులారా. లూకా సువార్త 3వ అధ్యాయము 21, 22 వచనాలను మనం చూద్దాం ప్రియులారా. లూకా సువార్త 3వ అధ్యాయం, బైబిల్ గ్రంథం ఉన్న వారు మనం అందరం కూడా తీసుకొని అవకాశం ఉన్నంత వరకు చూద్దాం. 3వ అధ్యాయము 20, 21 మనం చూస్తే ప్రియులారా, 21, 22 వచనాల్లో
ప్రజలందరూ బాప్తిస్ము పొందినప్పుడు యేసు కూడా బాప్తిస్ము పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ
ప్రజలందరూ బాప్తిస్ము పొందినప్పుడు యేసు కూడా బాప్తిస్ము పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారముతో పావురముల వలె ఆయన మీదకి దిగి వచ్చును.
ఆయన
అప్పుడు నీవు నా ప్రియ కుమారుడవు, నీ యందు నేను ఆనందించున్నాను ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చును. ప్రియులారా, యేసుక్రీస్తు వారు బాప్తిసం తీసుకున్న తర్వాత వెంటనే ఆయన ఏం చేస్తాడంటే ప్రార్థన చేస్తున్నాడు. చెప్పండి, ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ఏం చేసింది? పరిశుద్ధాత్మను పొందుకున్నాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఏం పొందుకున్నాడండి ఆయన? ప్రార్థనలో ఏం పొందుకున్నాడు అంటే పరిశుద్ధాత్మను పొందుకున్నాడు. పరిశుద్ధాత్మను పొందుకోవడం మనం చూస్తున్నాం ప్రియులారా. అంటే ఈరోజు నేను పరిశుద్ధాత్మను పొందుకున్నాను అని చెప్పేసి ఏదో రెండు భాషలు మాట్లాడగానే పరిశుద్ధాత్మ అనుకుంటున్నారు. ఆ తర్వాత మామూలుగా ఉంటారు. డ్రమ్ము కొట్టినప్పుడు లేకపోతే ఏదో ప్రార్థన చేసినప్పుడు మళ్ళీ పరిశుద్ధాత్మ అంటే ఏదో అన్ని భాషలు మాట్లాడితేనో ఏదో కేకలేస్తేనో పరిశుద్ధాత్మ పొందుకున్నాను అనుకుంటున్నారు. కాదు కాదు, పరిశుద్ధాత్మ పొందుకోవడం అంటే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏదైతే మనకు బోధించాడో వాటిని జరిగించడమే ఆ పరిశుద్ధాత్మను పొందుకోవడం. అంటే మనం ప్రార్థనలో మరి చేస్తుండగా, ప్రార్థన చేస్తుండగా ఆయన పరిశుద్ధాత్మను పొందుకున్నాడు. ఈరోజు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనం ఏకాంగా కూర్చొని ఒంటరిగా ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ మనలోకి వచ్చినప్పుడు ఎలా ఉంటామంటే, నేను అనుభవించిన అనుభవాలు ఎలా ఉన్నాయంటే, భారంతో ఎంతో వేదనతో కూర్చున్న ఆ స్థలంలో తేలికైపోతుంది. మరి దేహం అంతా ఏమైపోతుందండి? తేలికగా అసలుకి ఆ పైన అలాగా నీళ్ళ మీద తేలిన అనుభవం అనేది ఆ ప్రార్థనలో నేను చూడగలిగాను ప్రియులారా. దేవునికి స్తోత్రము కలుగును గాక. కనుక పరిశుద్ధాత్మను ప్రభు యేసుక్రీస్తు వారు ప్రార్థనలో పొందుకున్నట్లుగా మనం చూస్తాం ప్రియులారా, ప్రార్థన ద్వారా. అలానే మొదటి మాటగా. రెండవ మాటగా మనం చూద్దాం ప్రియులారా. నేను నాకు ఇవ్వబడిన సమయంలో ఒక కొన్ని మాటలు, 8 మాటలు మీకు చూపించి ముగించడానికి ఇష్టపడుతున్నాను. లూకా సువార్త మరి 9వ అధ్యాయం రెండవ మాటగా ప్రియులారా 29వ వచనాన్ని మనం చూద్దాం. లూకా సువార్త 9.
ఆయన ప్రార్థించుచుండగా
ఆయన ప్రార్థించుచుండగా,
ఆయన ముఖరూపము మారెను.
చూడండి, ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖ రూపము ఏమైనాకండి మారిపోయింది.
మారెను.
చూడండి, ఇక్కడ మనం చూస్తే ఆయన ప్రార్థిస్తుండగా ఆయన ముఖ రూపము మారెను, ఆయన వస్త్రములు తెల్లవై దగదగా మెరిసెను. చూడండి, ప్రార్థన మరి ఏం చేసిందంటే రూపాన్ని మార్చింది. ఏం మార్చిందండి? యేసుక్రీస్తు వారి యొక్క ఆయన ప్రార్థనలో కూర్చున్నప్పుడు ఆయన ముఖమే మారిపోయిందంట. ఇంకా కింద అనుభవాన్ని చూస్తే అక్కడ మరి మోషే ఏలియాలు కూడా ప్రభువు దగ్గరకు వచ్చి వారు ఆయనతో సంభాషించిన అనుభవాలను మనం చూస్తా ఉన్నాం. ఈరోజు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ముఖరూపము మారినట్లుగా ఈరోజు ప్రార్థన చేస్తున్న వారి ముఖములు ఎలా ఉంటాయంట? తేట తెల్లంగా ఉంటాయి, మహిమతో నింపబడినట్లుగా ఉంటాయి. ఆ భక్తులైన వారు సాక్ష్యం చెప్తున్నారు, ఆ మోకాళ్ళు చూస్తే ముఖం చూడాల్సిన పని లేదంటారు కదా. మోకాళ్ళ ప్రార్థన, మోకాళ్ళు నల్లగా ఉంటే మొహం తెల్లగా ఉంటుందంట. ఎవరికండి? ప్రార్థించే అనుభవం కలిగిన వాళ్ళు మనం చూస్తా ఉన్నాం ప్రియులారా, ప్రార్థించే అనుభవం. అందుకనే ఆయన ముఖ రూపము మారిపోయినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఒకరోజు మరి ఇద్దరు దైవజనులు ప్రయాణం చేస్తున్నారంట ట్రైన్లో, ఒకే ట్రైన్లో ప్రయాణం చేస్తున్నారు. ట్రైన్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ దైవజనులు ఎవరంటే ఒకరు భక్త సింగ్ గారు, మరి ఒకరు డాక్టర్ జీజిఎస్ దినకరన్ గారు. అయితే వాళ్ళిద్దరు ఎవరో వాళ్ళకి తెలియదు. డిఎస్ దినకరన్ గారు వచ్చేసి పైకి ఎక్కాడు, అప్పర్ బెర్త్ అంట ఆయన పైంది. భక్త సింగ్ గారిదేమో కింద లోయర్ బెర్త్ అంట. అయితే వారు చెన్నై ప్రయాణం చేస్తూ ఆయన గారు ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన ఎక్కేటప్పుడు పైకి ఎక్కేశాడంట. తర్వాత చూసి కింద ఆయన ఇట్లా పనుకునేటప్పుడు చూశాడంట. చూస్తే ఆ భక్త సింగ్ గారంట అలాగనే వేసేసుకుని దుప్పటేసుకుని కింద మోకరించి ప్రార్థన చేస్తా ఉన్నాడంట. ఏం చేస్తున్నాడు?
ఆయన పడుకున్నప్పుడు మరి ట్రైన్ స్టార్ట్ అయింది, నైట్ ప్రార్థన చేస్తానే ఉన్నాడు. మరలా కొంచెం సేపటి తర్వాత మరలా లేచి చూశారంట. చూస్తే ఆయన మోకరించే ప్రార్థన చేస్తున్నాడంట. ఏం చేస్తాడు చెప్పండి? మోకరించే ప్రార్థన చేస్తున్నాడంట. నైటు మళ్ళీ 1 గంటకు లేచాడంట. చూస్తే కిందకు చూస్తే ఇట్లానే మరి పైన చూడండి ప్రార్థన చేస్తున్నాడు అంట. ఇంకా 4 గంటలు చూస్తే ప్రార్థన చేస్తున్నాడంట. 6ంటికి కూడా ప్రార్థన చేస్తున్నాడు. ఇంకా ట్రైన్ దగ్గరికి వెళ్ళిపోయిందంట. ఆయన దిగిపోయి డిజిఎస్ దినకరన్ గారు పక్కన కూర్చొని ఇది కూడా మోకరించి, అయ్యా నా కోసం ప్రార్థన చేయమని అంట. నా పేరు డిజిఎస్ దినకరన్, నా కొరకు ప్రార్థన చేయమన్నప్పుడు అందరూ నన్ను డిజిఎస్ దినకరన్ పిలుస్తానని ప్రార్థన చేసిన తర్వాత ఆయన అన్నంట, అందరూ నన్ను నేను భక్త సింగులు అని చెప్పాడంట. గుండెలు పగిలిపోయిందంట. ఆయన కూడా పేర్లైతే వింటున్నారు కానీ ఒకరికొకరు ఆ రోజు నుండి ఈరోజు Jesus prayer calls, Jesus call centre, DGS Dinakaran గారి సంఘాలైతే ఆయన స్థాపించలేదు కానీ అన్ని ప్రాంతాల్లో ఆయన అన్ని కూడా ప్రేయర్ టవర్సెస్ ఉన్నాయి. ఎక్కడ మాట అక్కడ ఏముంది? ప్రార్థన. ఆ రోజు నుంచి ప్రార్థనల యొక్క శక్తిని డిజిఎస్ దినకరన్ గారు అనుభవించడం ప్రారంభించారంట. దేవునికి స్తోత్రము కలుగును గాక. కనుక ప్రార్థన రూపాన్ని, ముఖ రూపాన్ని మార్చింది ప్రభు. ఈరోజు ప్రార్థన మన స్థితిగతులను మారుస్తుంది, మన పరిస్థితులను మారుస్తుంది. మనకున్న ఏది చేయకూడదు అనుకున్నది చేయగలం, ఏది చేయలేమో అన్నదాన్ని చేయించగలడు. మనకి ఆయన సహాయం చేసే దేవుడిగా ఉన్నాడు. ప్రార్థన ద్వారా మనం చూస్తున్నాం పిల్లలు. మన ముఖ రూపమే మారుతుంది, మన ప్రవర్తన మారుతుంది, మన మాటలు మారుతాయి, మన స్థితిగతులు మారుతాయి, మన స్వభావం మారిపోతుంది, విధేయత కలిగి ఉంటాం, ప్రేమ కలిగి ఉంటాం. ఇవన్నీ కూడాను ప్రార్థనలో నుండి మనం చూడగలుగుతున్నాం. మన ప్రభు మాదిరిగా మనకు చూపిస్తున్నాడు పిల్లలు. రెండో మాట. మూడో మాటగా మనం చూద్దాం. లూకా సువార్త 10వ అధ్యాయము 21వ వచనం. లూకా సువార్త
ఆ గడియలోనే
10వ అధ్యాయం అని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై సీట్లు వేసిరి.
చీట్లు వేసిరి.
చూడండి, ఇక్కడ మనం చూస్తే నాలుగో మాటగా మనం చూస్తే ఈ ప్రార్థన యేసు ప్రభు వారు మనకు చూపిన మాదిరి ప్రార్థన చేస్తున్నాడు. ఎక్కడ చేస్తున్నాడు? సిలువలో ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగుదురు గనక వీరిని ఏమండి, ఆయన మరణ సమయంలో బాధింపబడుతూ కూడా ఎలాంటి మరి పరిస్థితులు ఎదురైనప్పటికీ ఏం చేస్తున్నాడు? ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన ద్వారా, ప్రార్థనలో ఏం చేస్తున్నాడు? ఆయన క్షమిస్తున్నాడు. ఈరోజు మనము కూడా క్షమించాలి. మన ప్రార్థనలో ఏం చేయాలా? క్షమించాలి. చెప్పంగా చెప్పంగా ఓ సహోదరి వాళ్ళ యొక్క మరదలు, వాళ్ళ అన్నయ్య భార్య ఏమైంది, వదినే కదా, వదిన అయితే ఆమె అనుమానం ఏంటంటే వీళ్ళింటి మీదకి చేతబడి శక్తులు చేశారని భయం. ఓ 10-15 సంవత్సరాల నుంచి అదే ఇక ఆమె ఏం చేశారో ఏం లేదు తెలియదు, ఆమెకు అదే భయం పట్టుకుంది. ఆల్రెడీ వాళ్ళ కుటుంబాన్ని వేధిస్తూ ఉంటుంది, దెయ్యాలు వేధిస్తూ ఉంటాయి ప్రియులారా. అయితే ప్రార్థన చేస్తున్నాం, ఎన్నో మరి వారి కుటుంబాల్లో నష్టాలు సవిచూసి పరిస్థితులు ఎదురయ్యాయి. దేవుని కృప వల్ల బ్రతుకుతూ ఉన్నారు ఈ దినమును బట్టి వారు ప్రియులారా. అయితే వాక్యం వినంగా వినంగా గత 10 రోజుల క్రితం అన్నయ్య వాక్యం వింటున్నాను కానీ కఠినపరుచుకొని మనసుని ఇంతవరకు మా అన్నయ్య చనిపోయిన రోజు వెళ్ళాను, మళ్ళీ తర్వాత ఆయన సంవత్సరానికి ఏడుగురు పెట్టుకుంటూ వెళ్ళాను, ఇంతవరకు వెళ్ళలేదు, 3-4 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు వెళ్ళను కూడా వెళ్ళలేదు అన్నయ్య అని చెప్తా మొన్న వెళ్ళాను అన్నయ్య. వెళ్ళి పలకరింగానే మా వదినికి గుండె పగిలిపోయింది అంటుంది. ఏం పగిలింది అంటుంది? క్షమించమని చెప్పే మాట ఉంది కదా, ఏ రోజైనా నాకు ఎదురు పడినప్పుడు నేను మాట్లాడాలి కదా, అదేదో ముందే మనం వెళ్తే క్షమించినట్టు అయింది కదా అని చెప్పి నేను వెళ్ళాను అన్నయ్య. ఏదో వాళ్ళు ఒకే గ్రూప్ అంట, ఏం గ్రూప్ అది డ్వాక్రాలో ఆ గ్రూప్లో ఉండాలా, ఏదో తీసుకున్నారంట, ఆ గ్రూప్లో అందరు రారంట, తీసుకున్న వాళ్ళ వరకే వస్తారంట, ఆమా తీసుకుంది ఏమా తీసుకుంది. కాబట్టి రేపు పొద్దున్న ఎదురు పడ్డా కూడా అదేదో ముందే వెళ్ళి పలకరించి మనం దేవునికి మహిమ పరిస్తే వాడని వెళ్ళి ఇలాగ వెళ్ళాను అన్నయ్య, ఆమె గుండె పగిలిపోయి ఆశ్చర్యపోయింది. ఎలా నాన్న ఆ వాక్యాన్ని బట్టి రోజు కఠినం చేసుకున్నాను, ఈ రోజైతే దేవునికి అవకాశం మరి నేను వెళ్ళానని చెప్తాం. నిజంగా ప్రార్థన చేయగలిగితే చాలా ప్రార్థన చేస్తుంది ఆ సహోదరి. ప్రార్థన చేయటం వలన క్షమించే మనసు ఆ సహోదరి కూడా వచ్చింది. ఈరోజు మనం ఎందుకు క్షమించలేకపోతున్నాం అంటే నీ దగ్గర ప్రార్థన లేదనేది వాక్యం ద్వారా మనం చెప్పుకోగలుగుతున్నాం. నువ్వు క్షమిస్తే ఖచ్చితంగా నీ దగ్గర ప్రార్థన అనేది ఉన్నదని నీకు నువ్వే నీ అద్దంలో చూసుకుంటే సరిపోద్దని మనం చేస్తా ఉన్నాను. ప్రభువుని బట్టి దేవునికి స్తోత్రము కలుగును గాక, ఆమేన్. అలానే ప్రియులారా మనం చూస్తున్నాం, ఎన్ని మాటలు చెప్పుకున్నాం?
4.
4. మొదటిది ప్రార్థన ద్వారా ప్రభు ఏం చూడగలిగాడు? పరిశుద్ధాత్మను పొందుకున్నాడు మొదటిది. రెండవది ప్రార్థన ద్వారా ఏం చూడగలిగాడు? మొదటిది పరిశుద్ధాత్మను పొందుకున్నాడు. రెండోది ఇంకా సేవ, ఇంకా దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి విశ్వాసం అడిగితే వాళ్ళు ఏం చెప్తారు? సేవకులు ఏమో చెప్పలేకపోతా ఉంటాయి కొన్ని పరిస్థితుల్లో. లేకపోతే నా మీద ఏమైనా కోపం ఉండి మీరు నన్ను క్షమించలేకపోతే దేవుడే మిమ్మల్ని చూసుకుందరు గాక.
Yes.
ముఖ రూపము మారిండు. రెండు. మూడవ మాట పరిశుద్ధాత్మతో ఆనందం. ఆయన ఏం చేశాడు? పరిశుద్ధాత్మతో ఏం చేశాడు? ప్రార్థనలో పరిశుద్ధాత్మతో ఆనందాన్ని చూడండి. నాలుగో మాట సిలువలో ప్రార్థనతో ఆ దొంగను క్షమించిన ఆ పరిస్థితులను మనం చూస్తున్నాం ప్రియులారా. అలా మరొక మాట చూద్దాం ప్రియులారా. లూకా సువార్త ప్రార్థన అనుభవంలో కూడా అక్కడే ఉంటుంది ఒక మాట. ఆ దొంగ విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకుందాం. 23:46 కూడా ఒక చూసుకుని కొంచెం ముందుకు వెళ్దాం. 23:46లో అప్పుడు యేసు
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో, కేక వేసి, తండ్రి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. 23:43 చూద్దాం. 42, 43 వచ్చిన.
యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు
యేసు ఆయనను చూచి యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని మనను. అందుకు వానితో నేడు నీవు నాతో కూడా పరదేశం నిత్యముగా నీతో చెప్పుచున్నా. చూడండి, ఆ దొంగ ప్రభుతో ప్రార్థన చేసుకోవడంలో ఏం కలిగింది? ఆ శిక్ష నిత్య అగ్ని నుండి తప్పించబడిన అనుభవాన్ని చూస్తున్నాం. ఒకవేళ ఇప్పటి వరకు అతను చాలా భయంకరమైన దొంగే అయినా యేసయ్యకు ప్రార్థన చేసుకోవడంలో ఆ క్షమాపణ దొరికింది. ఆ ప్రార్థన యేసు ప్రభువారు వీరిని క్షమించమని ప్రార్థన చేశాడు. ఇతడు కూడా ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేసుకున్నాడు. ఆ దొంగ కూడా ఆ నిత్య అగ్ని నుండి తప్పించుకోవడానికి అవకాశం కలిగింది. ఈరోజు ప్రార్థన ఎన్ని విధాలుగా ప్రియులారా మనలను మరి నడిపిస్తుందో, బలపరుస్తుందో, రక్షిస్తుందో, కార్యాలు చేస్తుందో అనేది ప్రార్థన అనేది మనం చూస్తున్నాం. యేసు ప్రభు వారిలో రెండు మాదిరిలు చూసాం కదా. ఒకటి పగలంతా బోధిస్తూ ఉండేవాడు, రాత్రంతా ప్రార్థన. ఒక సేవకుడికి కూడా ప్రత్యేకంగా పగలంతా మనము సువార్త పని చేస్తూనే ఉండాలా. రెండోది ప్రియులారా రాత్రి ప్రార్థన చేస్తూ ఉండాలా. ఈరోజు నేను ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు, ప్రార్థన అనుభవంలో ఆలోచిస్తున్నప్పుడు, ఈరోజు కొన్ని కుటుంబాల్లో దైవజనుడు ప్రార్థన, పాస్టర్ గారు ప్రార్థన ఉండదు, పాస్టర్ గారి ప్రార్థన ఉండదు. కొన్నిసార్లు పాస్టర్ గారు ఆ సేవ పరిస్థితి, పాస్టర్ గారు అయ్యా నాదేం లేదు, నేను తిరుగుతా ఉన్నాను, నా వెనకమాల ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉంటుందని చెప్పి నేను సాక్ష్యాలు వింటూ ఉన్నాం. ఒక మరి ఒక కుటుంబంలో, సేవకుల కుటుంబంలో పాస్టర్ గారు ప్రార్థన ఉంటే పాస్టర్ గారికి ఉండదు, పాస్టర్ గారికి ఉంటే పాస్టర్ గారికి ఉండదు. ఎక్కువగా పాస్టర్ గారులే ప్రార్థన చేసే వారు మనం చూస్తున్నాం. ఇక పాస్టర్ గారు ప్రార్థన చేయరు, పాస్టర్ గారు ప్రార్థన చేయరు. కానీ కొన్ని సంఘాల్లో ఉన్న ఆత్మీయ బిడ్డల ప్రార్థన ఖచ్చితంగా ఈరోజు సేవా పరిచయం నడిపిస్తుంది. ఆయన సువార్త పరిచయం వెళ్తూ ఉంటారు, పాస్టర్ గారు కూడా ఆమె పని ఏందో ఆమె పని చేసుకునే వాళ్ళు కూడా చూస్తా ఉన్నా నేను. అందుకే చెప్తున్నాను, ఎవరు చూస్తున్నా పరిస్థితులు చూస్తా ఉన్నాం కాబట్టి చెప్పగలుగుతున్నాం. ఈరోజు మనం ఎవరెవరు చూసుకోవాల్సిన పని లేదు, ముందు యేసయ్యను చూసుకొని మనం ముందుకెళ్తే చాలు. దేవుడు దీవించునుగాక. ఆమేన్. మన ప్రార్థన ఖచ్చితంగా ప్రార్థన, కొంతమంది సంఘ ప్రార్థన చాలా 24 గంటలు అవకాశం ఉన్నప్పుడల్లా వాళ్ళు మోకరించి సేవకుల కొరకు, సేవకుల కుటుంబం కొరకు, సంఘముల కొరకు, ఎవరు బలహీనతలో ఉన్నారో వారి గురించి చెప్తే సంఘంలో ఆత్మీయ బిడ్డలు చేసే ప్రార్థన ఈరోజు సంఘ సేవకుల కుటుంబం నడిపించబడతా ఉంది, సంఘములు నడిపించబడతా అనేది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నాను. దేవునికి స్తోత్రము కలుగునగాక. ఆమేన్. ప్రియులారా, మంచిది. ఆరోది అలానే 5 ఆరో మాట చూద్దాం. లూకా సువార్త 23:46 కూడా చూద్దాం. లూకా సువార్త 23:46.
యేసు గొప్ప శబ్దముతో కేకవేసి,
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను.
తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను నేను. ఆయన ఇలా చేసి
ఆయన అలాగు చేసి ప్రాణము విడిచెను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆయన సేవ, పరిచర్య, జీవితం, మరణం ప్రార్థనతోనే ముగించబడింది. దేవునికి స్తోత్రం. ఎంత మరి ప్రార్థనతో ఆయన ముగించాడు. యేసు ప్రభు వారు మనకెంత మాదిరిగా ఉన్నాడు. ఒక్కసారి ఆలోచించేద్దాం. మన ప్రభు మనకెంత మాదిరిగా ఉన్నాడు. మనం ఎంతవరకు చేయగలుగుతున్నాం? మనం ఎంతవరకు చేయగలుగుతున్నాం? మీరు ఎంతవరకు చేయగలుగుతున్నారని నేను అనలా, మనం ఎంతవరకు చేయగలుగుతున్నామని నాతో సహా నేను ఇక్కడ మాట్లాడుకోవడం జరుగుతుంది ప్రియులారా, మాట్లాడుకోవడం జరుగుతూ ఉంది. మనం ఎంతవరకు చేయగలుగుతున్నాం? మనం ఎంతవరకు చేయగలుగుతున్నాం? ఆయన మరణములో కూడా ప్రార్థనలోనే ప్రాణం విడిచాడంట. అదే మాదిరి ఒక ఆయన ఉంటాడు, అదే మాదిరి ఒక ఆయన ఉంటాడు. అపోస్తుల కార్యము 7వ అధ్యాయంలో ఒక వ్యక్తి మనకు కనపడతాడు. అతడే స్టెఫెన్. క్రీస్తుకు మాదిరిగా మనం చూస్తున్నాం. నిందలు, అవమానించిన, రాళ్ళతో కొట్టిన, అక్కడేమైనా తండ్రి అంటే ఆయన ఏమంటున్నాడు? ప్రభువా, ఏదో చేసుకుంటాం, విడిచిపెట్టి వెళ్ళాల్సిందే, ఏముండదు, ఏదైనా విడిచిపెట్టి వెళ్ళాల్సిందే. మనం చేసేది ప్రతిదీ దేవుని మహిమ కొరకు చేయాలా. మనం చేసేది ప్రతిదీ దేవుడు ఏం చెప్తున్నాడో దాని ప్రకారం నడుచుకోవడంలోనే ప్రియులారా మన నిజమైన పరిచర్య చేయగలిగిన వారు ఉంటాం. నిజమైన ఆశీర్వాదాన్ని, పరసంబంధమైన ఆశీర్వాదాన్ని మనం చూడగలుగుతాం అనేది మనకు స్పష్టంగా కనపడతా ఉంది ప్రియులారా, మనకు స్పష్టంగా కనపడతా ఉంది. ప్రార్థనతోనే ఆయన ఏం చేశాడు? ముగించాడు, ముగించాడు, ముగించాడు ప్రియులారా. నేను ఇక రెండు మాటల్లోనే ఒక 5 నిమిషాల లోపుగానే నేను మన టైం అయిపోయింది, ముగిస్తున్నాను ప్రియులారా. నాకు ఇవ్వబడిన సమయం కూడా అయిపోయింది. చూద్దాం ప్రియులారా, హెబ్రీ రాసిన పత్రిక 5వ అధ్యాయం, హెబ్రీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనాన్ని చూద్దాం. హెబ్రీ రాసిన పత్రిక 5:7.
శరీరధారి దినములలో
శరీరధారి దినములలో
శరీరధారిగా ఉన్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ,
మహారోదనతోను కన్నీళ్లతోనూ మరణమును రక్షింపగల వానికి ప్రార్థనలు
చూడండి, ప్రార్థనలు యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడును.
యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఆయన అంగీకరించబడెను.
ఇప్పుడు దాకా చెప్పారు కదా, మనము మన పరిస్థితులు మనము కూడా అంగీకరింపబడాలంటే ఆయన అంగీకరింపబడ్డాడు. ఎందుకని అంగీకరించబడ్డాడు? దేవుని మరి దేవుడి కుమారుడిగా, దేవుడిగా, ఆయనే లోక రక్షకుడిగా అంగీకరించబడ్డానికి కారణం ఏంటంటే, ఆయన శరీరధారి అయిన దినములో రోదనతో కన్నీళ్లతో ఏమండి తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఏం కలిగి ఉన్నాడంట? భయభక్తులు కలిగి ఉన్నాడు. ప్రార్థనలు, యాచనలు, ఏమండి మరి ఆయన ఎంతగానో ఇవన్నిటినీ కలిగి ఉన్నందున తండ్రి యేసైన అంగీకరించాడు. ఈరోజు కూడా మనం అంగీకరించి తను అందుకనే అంటాడు కదా, ఆ వాక్యమే శరీరధారి కృపాసత్య సంపూర్ణ మన మధ్య నిలిచి. 12వ వచనం, మొదటి యోహాను 1:12, తన్ను ఎందరూ అంగీకరించెదరు అనగా తన నామమందు విశ్వాసం ఉంచు వారికి దేవుని పిల్లలకు ఆయనకు అధికారము అని. అంగీకరించామంటే ఈరోజు మనమందరం రక్షింపబడ్డామంటే, ఆయన రక్తంలో కడగబడి మారుమనసు పొంది బాప్తిసం తీసుకున్నామంటే ఆయన దేవుడు కనుక దేవుడికి ఉండవలసిన లక్షణాలు ఉన్నాయి. ఆయన మరణించి పునరుత్థానం తిరిగి లేచిన దేవుడిగా మనం చూసి మనం ఆయన అంగీకరించాం. ఈరోజు ప్రియరా, ఒక సేవకుడిగా నిన్ను కూడా ఒక సేవకుడని గుర్తించాలన్నా, సేవకుడిగా అంగీకరించాలన్నా, ఇదిగో ఇతడు మనకింటికి వచ్చుచు పోవచ్చు వెళుతున్న దైవజనుడు. ఏ దైవజనుడు అంట? భక్తి గల దైవజనుడని ఎరిగింది. ఈరోజు మన ప్రాంతంలో, మన కుటుంబంలో, మన ప్రజల మధ్య మనం ఏ దైవజనుడని గుర్తు తెచ్చుకోవాలి? భక్తి కలిగిన సేవకులుగా మనం ఉండాలి ప్రియులారా. భక్తి కలిగిన వారుగా మనం ఉండాలి. మన సాక్ష్యం ఉండాలి. ప్రభు చనిపోయిన తర్వాత ఆయన అంగీకరింపబడ్డాడు. ఒకవేళ ఈరోజు ఆ యేసు ప్రభు వారు కూడా ఆయన సొంత ప్రజల మధ్య అంగీకరించబడలా, ఆయన్ని అంగీకరించబడలేదు, ఆయన్ని ఎన్నిక చేయలేదు. మన సొంత వారు మన ప్రాంతంలో అంగీకరించకపోయినా ఒక దినాన ఒక గొప్ప ఆ తర్వాత ఈరోజు అక్కడ ప్రజలందరూ కూడా అంగీకరించి ప్రభువుని నమ్ముకుంటున్నారు. అదే యెరూషలేములో ప్రియులారా, ఈరోజు మనము సేవ పరిచర్య చేసి ముగించిన తర్వాత మన బంధువులు స్నేహితులైనా సరే ఒక దినాన గొప్ప పరిచర్య చేసి వెళ్ళాడు ఇతను, ఈ సేవకులు లేక ఈ సేవకులని అంగీకరిస్తారంట మనల్ని. దేవునికి స్తోత్రము కలుగును గాక. చూడండి, ఇట్టిగా యేసుక్రీస్తు వారు ప్రార్థనలు చేశాడు, అంగీకరించబడ్డాడు. ఏం చెప్పండి? ప్రార్థన చేసి ఏం చేశాడు? అంగీకరించాడు. అంటే యేసు శరీరధారిగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు కూడా ప్రార్థన చేసి అంగీకరించబడిన అనుభవాన్ని చూస్తున్నాం. చివరిగా 8వ మాటగా నేను చెప్పి ముగిస్తాను ప్రియులారా. రెండవ పేతురు పత్రిక 1వ అధ్యాయము 11వ వచనం. రెండవ పేతురు పత్రిక 1:11. దానికి ముందుగా చదువుకొని ఈ మాట చెప్పి చదివి నేను జ్ఞాపకం చేసి ముగిస్తాను. చదవండి, రెండవ పేతురు 1:11.
మీరిట్టి క్రియలు చేయువారైతే
మీరు ఇట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడూ త్రొట్టిల్లరు.
ఎప్పుడునూ త్రొట్టిల్లరు. అలాగున మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క
అలాగున మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క
నిత్య రాజ్యములో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును.
మీకు నిత్య రాజ్యములో ప్రవేశం మీకు సమృద్ధిగా అనుగ్రహించబడుతుంది. ఎవరికంటే ఇట్టి క్రియలు మన ప్రభు మాదిరి మనం చూసాం కదా. యేసుక్రీస్తు వారు ఇందాక చెప్పుకుంటాం కదా, 7 మాటలు ఏమిటంటే ఆయన పరిశుద్ధాత్మను పొందుకున్నవాడు, ఆయన ముఖరూపము ప్రార్థనలో ముఖరూపం మారింది, ప్రార్థనలో పరిశుద్ధాత్మను పొందుకున్నాడు. అలాగనే పరిశుద్ధాత్మతో ఆనందించాడు.
ప్రియులరా, నాలుగోది సిలువలో మరి ప్రార్థన చేసి క్షమించాడు. ప్రియులరా, సిలువలో దొంగ కూడా ప్రార్థన చేసి రక్షింపబడినట్టు అనుభవం చూస్తాం అక్కడ. యేసుక్రీస్తు వారు ప్రార్థనతో తన జీవితాన్ని ఏం చేశాడంటే ముగించుకున్నాడు. అలాగనే ప్రియులరా, మనం చూస్తా ఉన్నాం, మనం చూస్తా ఉన్నాం, మనం చూస్తా ఉన్నాం, మనం చూస్తా ఉన్నాం ప్రియులరా. కాబట్టి ఆయన శరీరముతోనే ముగించుకున్నాడు. మరి ప్రాణములో ప్రార్థన ద్వారానే ఆయన జీవితాన్ని ఏం చేశాడు? ముగించిన అనుభవాన్ని చూస్తా ఉన్నాం ప్రియులరా. అలాగనే శరీరధారిగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు ఏం చేశాడు? ప్రార్థనలు, యాచనలు అన్ని చేసి అంగీకరించబడ్డాడు. ప్రజలకి దేవుని కూడా అంగీకరించబడ్డాడు. ఇవన్నీ అంటే ఆ కింద మాట ఇప్పుడు చదువుకుందాం. ఇట్టి కార్యములు అన్న ఏం చేస్తారు? ఇట్టి కార్యములు, మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్టిల్లరు.
క్రియలు.
అలాగున మన ప్రభువైన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యములో ప్రవేశం మీకు సమృద్ధిగా. ఇట్టి కార్యాలు మనం చేసి పరలోకములో సమృద్ధి అయిన ఆశీర్వాదాలను మరి మనం అన్నాడు, ఇక్కడ అన్నాడు, మీరు ఇట్టి కార్యం చేయవారైతే ఎప్పుడు త్రొట్టిల్లరంట. ఈరోజు ఎందుకు త్రొట్టిల్లిపోతున్నారంటే, సేవకుడు పడిపోతున్నాడంటే ప్రార్థన లేదు, సువార్త లేదు, ప్రార్థన లేదు, ఈ రెండు లేవు. ఇంట్లో ఈ లేకపోవటం వల్ల తొట్టిల్లిపోతున్నాడు. ఏమంటే రెండు రెక్కలుంటే కానీ పక్షి ఎగురుతుంది. అలాగనే రెండు తెడ్డులుంటేనే పడవ నిదానం కరెక్ట్గా వెళ్తుంది. ఒకే తెడ్డు వేసాడు అనుకో అక్కడక్కడే తిరుగుతుంది. ఈరోజు ఒక తెడ్డు వేసుకుని అక్కడక్కడే తిరుగుతున్నారు, సువార్త ప్రకటిస్తున్నారు, ప్రార్థన లేకుండా ఉంటే, ప్రార్థన ఉంటే ఇలాగా. ఇప్పుడు రెండు మనం కలిగి ఉండాలి. మనం అంగీకరించబడాలంటే ఖచ్చితంగా వీటి అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. ఇట్టి కార్యములు చేస్తే పరలోక రాజ్యంలో మనకేం కలుగుతుందంట? ఆ ప్రవేశం మీకు సమృద్ధిగా కలుగుతుంది. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రేమల తండ్రి, దయగల ప్రభా, మీకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా, మీరు అందించిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రములు నాయనా, మీకే స్తుతులు చెల్లిస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.